మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఎనిమిదో వార్డుకు సంబంధించి అప్పన్నపాలెం ఏలేశ్వరాన్ని కలిపే వారధి వద్ద ఉన్నాం. ఈ వారధి రెండు వేల ఇరవైలో కృంగిపోయినట్టు ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇటీవల కాలంలో తుఫాను బీభత్సం సృష్టిస్తుందో దీనికి సంబంధించి అటు కొండ ప్రాంతాలైన జడేరు, మడేరు, మద్దిగడ్డ ప్రాంతాల నుండి ఏలేరు జలాశయానికి నీరు నలభై ఐదు వేల పంతొమ్మిది క్యూసెక్కులు నీరు ఇప్పటికి చేరుకుంది. దీనికి సంబంధించి ఏలేరు డ్యాము నుండి ఉదయానికి నాలుగు గేట్లు ఎత్తి పద పంతొమ్మిది వేలు క్యూసెక్కులు వదలగా ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు గేట్లు ఎత్తి ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల డెబ్బై ఐదు క్యూసెక్కుల నీటిని విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అప్పన్నపాలెం బ్రిడ్జికి ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి ఏదైతే అధికార న్యూస్ లో చెప్తున్నామో దీనికి సంబంధించి ఇవాళ ఈ యొక్క అప్పన్నపాలెం బ్రిడ్జి మీదుగా ఈ యొక్క నీరు ప్రవహించడం జరుగుతుంది. అలాగే గత రెండు రోజుల నుంచి కూడా పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది ఇక్కడ కాపలా కాసి అటు నుండి ఇటు, ఇటు నుండి అటు వెళ్లేందుకు వీలు లేకుండా వాహనాలను అయితే ముందుగా నిలుపుదల చేశారు. నిన్నటి నుంచి ఈ యొక్క ప్రభావం పెరిగే అవకాశం ఉందన్న కారణంతో నిన్నటి నుండి ఈ యొక్క పాదచారులను కూడా అటు ఇటు తిరిగేందుకు వీలు లేకుండా నిలుపుదల చేయడం జరిగింది. మట్టి గుట్టలను ఏర్పాటు చేసి ఇక్కడ రాత్రి పగలు కూడా రెవెన్యూ సిబ్బంది అలాగే ఏలేశ్వరం పోలీస్ సిబ్బంది కూడా అనునిత్యం కాపలా కాయడం, ప్రజలు ఈ యొక్క నీటి ఉధృతను చూసేందుకు తండోపతండాలుగా ఇక్కడికి వస్తుంటే వారిని కూడా అదుపు చేసేందుకు అక్కడ బార్కెట్లను ఏర్పాటు చేసి అప్పన్నపాలెం ఏలేశ్వరం బ్రిడ్జి పర్యావక ప్రాంతాల్లోకి ప్రజల్ని రాకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయడమే కాకుండా ప్రస్తుతానికి వారు ఎవరిని కూడా లోపలికి వచ్చే పరిస్థితులు లేకుండా కట్టడి చేస్తున్నారు. ఏదైతే అప్పన్నపాలెం బ్రిడ్జి మూడు కాన్లు రెండు వేల ఇరవైలో ఒరిగిపోయినాయో ఆ యొక్క ఒరిగిపోయిన ఆ రోజు సరిచేసి ఉంటే బాగుండును. కానీ అది చేయకపోవడం వల్ల ప్రతి సంవత్సరం వచ్చే ఫ్లడ్స్ కి కొద్ది కొద్దిగా ఒరుగుతూ పూర్తి స్థాయిలో ఒరగడం జరిగింది. అయినప్పటికీ ఎంత ఉధృతిగా నీరు ప్రవహిస్తున్నా కూడా అప్పన్నపాలెం బ్రిడ్జి అలా స్టాండర్డ్ గా ఉండడమే కాకుండా అవుట్ ఫ్లో మరీ ఎక్కువగా వదిలే అవకాశాలు ఉన్నాయి. కనీసం నాలుగు వేల క్యూసెక్కుల వరకు కూడా, అంటే ఇరవై నాలుగు క్యూసెక్కుల వరకు కూడా నీటిని వదిలే పరిస్థితి ఉంది. అయితే ఇక్కడికి సందర్శకులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇక్కడికి రాకుండా పోలీసు, రెవెన్యూ కాపలా కాసినప్పటికీ ఈ యొక్క సందర్శకుల తాకిడి ఎక్కువ అవ్వడంతో పోలీసు, రెవెన్యూ కూడా వారిని కట్టడి చేసే విధానంలో ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి సందర్శకులు కూడా రావద్దని చెప్పేసి ఆ ఈ యొక్క అధికార మీడియా ద్వారాగా పోలీసులు కూడా ఇప్పటికే తెలియజేయడం జరిగింది. ఈ కోవలో ఇక్కడ మనకి జిల్లా అధ్యక్షుడు అనంతరపు రాజు ఉన్నాడు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి అనంతరాజు గారు, గతంలో రెండు వేల ఇరవైలో ఏలేరు రిజర్వాయర్ నుంచి వచ్చే వాటర్ ఉధృతికి ఈ యొక్క బ్రిడ్జి కుంగిపోవడం జరిగింది. అప్పట్లో మూడు కానులే కుంగిపోయినాయి. మేము కూడా అధికార న్యూస్ కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ మూడు కానుల్ని సరిచేయకపోవడం వల్ల ఇవాళ మొత్తం బ్రిడ్జి ప్రమాదానికి గురైన పరిస్థితులు ఉన్నాయి. దీనికి కారణాలు ఏవై ఉంటారు?
గత ప్రభుత్వంలో వరదలకి పోయినప్పుడు, వరదలకి విపత్తు వచ్చినప్పుడు ఆ ఏదైతే గ్రాంట్లు ఉంటాయో కనీసం ఆ గ్రాంట్లో పెట్టి ఆ బ్రిడ్జిని బాగు చేయించే ప్రయత్నం కూడా జరగలేదు. మరి అప్పుడు గతంలో మేము పోరాటం చేయడం జరిగింది వైఎస్ఆర్ గవర్నమెంట్ లో. మరి కనీసం టెండర్ దానికి సంబంధించిన ఎస్టిమేట్ కూడా వేయకుండా దాన్ని అలా వదిలేసి ఈ రోజున పూర్తిగా అటున్న పది గ్రామాలకి సుమారుగా ఏవైతే పది గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలకి మానవ సంబంధాలు తెగిపోయి తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి కల్పిస్తుంది. మరి ఆ ప్రభుత్వం కనీసం చిన్న చిన్న పనులు కూడా చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం వల్ల ఈ రోజున ఇంత విపత్తు జరుగుతుంది. మరి ఇప్పుడైనా సరే ఏదైతే కొత్త ప్రభుత్వంలో ఈ బ్రిడ్జిని త్వరగా పూర్తి చేసి ఆ ప్రజలకి సౌకర్యం లేకుండా అసౌకర్యం
అంటే ఇప్పటికే మాకు స్థానిక ఎమ్మెల్యే తెలపడం జరిగింది, ఈ బ్రిడ్జికి ప్రపోజల్ రెడీ చేసాం, ఆ ప్రపోజల్ కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అన్నారు. అంటే దాన్ని పూర్తి స్థాయిలో ఈ ఐదు సంవత్సరాలు ఏమైనా పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయంటారు?
ఖచ్చితంగా మేము నిన్న కూడా మాట్లాడడం జరిగింది. ఎవరైతే మన ఎమ్మెల్యే మేడం గారు ఉన్నారో వెంటనే మరి ఇంజనీరింగ్ వాళ్ళని పంపించి ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని చేయమ చూడమని చెప్పారు. వాళ్ళ వెంటనే కూడా ఏసీ కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెడతాం జరిగింది. త్వరలోనే వరద దగ్గర అంటే మరి మేడం గారు వచ్చి చూసి ఇది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టి వెంటనే బ్రిడ్జిని వేయించామని చెప్పేసి తెలియపరచడం జరిగింది.
అంటే ఇప్పటికే ఈ యొక్క నీరు ఏదైతే ఉందో ఇదంతా కలిపి ఆ ఏడు మండలాలకు సంబంధించి పిఠాపురం ఆ మార్గంలో వెళ్తుంది. పిఠాపురం కూడా ముంపుకు గురయ్యే ప్రమాదం ఉందని చెప్పేసి అంటున్నారు. దానికి హుటాహుటిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అక్కడికి రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న వరదలని తెలిసిన వెంటనే కూడా వెంటనే ఆయన కాకినాడ రావడం జరిగింది. ఈ రోజున రివ్యూ జరుగుతుంది. మరి ఇక్కడ కూడా సందర్శించే అవకాశం కూడా ఉంది. ఏలేరు ప్రాజెక్టును కూడా సందర్శించే అవకాశం ఉంది. ఖచ్చితంగా ప్రజలకు అసౌకర్యం కలగకుండా ఆయన చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులు ఆదేశించడం జరిగింది. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ప్రభుత్వంలో సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
అంటే ఇప్పుడు గత ఆరు రోజులుగా ఈ యొక్క ఫ్లడ్స్ కి సంబంధించి అధికారులు అనుక్షణం ప్రజలకి తెలియ చేరవేయడం చేస్తున్నారు. అంటే వారి పనితనం ఈ యొక్క ఫ్లడ్స్ కి సంబంధించి ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా డిపార్ట్మెంట్ ఇరిగేషన్ అవనివ్వండి, రెవెన్యూ అవని, పోలీస్ అవని కూడా ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడి ఖచ్చితంగా పోరాటం చేస్తున్నారు. ఇది పోరాటం అనాలి, ఎందుకంటే ఇది విపత్తు కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ప్రజల్ని చైతన్యం పరుస్తూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి తెలియపరుస్తున్నారు. డిపార్ట్మెంట్ పరంగా అయితే పని బాగానే చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఫిషరీస్ కూడా ఇలా పెడతాం జరిగింది. సంఘాన్ని కూడా ఈతగాళ్ళని బట్టి ఇక్కడ భద్రత కల్పిస్తున్నారు ఇక్కడ ప్రజలకి.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ అయితే మాత్రం ఆ పోలీసు, రెవెన్యూ, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అలాగే ఏదైతే జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ఉన్నారో ఆయన ఆదేశాలతో గంట గంటకే ఆయన పర్యవేక్షణలో ఈ యొక్క అధికారులందరూ కూడా అప్రమత్తమై, అలాగే ఇక్కడ పోలీస్ యంత్రాంగం కూడా ఇరవై నాలుగు గంటలు కాపలా కాస్తూ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా కాపలా కాయడమే కాకుండా ఇక్కడ పబ్లిక్ ని కూడా అవేర్నెస్ చేస్తూ ఎవరు ఇక్కడికి రాకుండా చూసుకుంటున్నారు. అలాగే ఇక్కడ మత్స్యకారుల్ని కూడా గజేతగాళ్ళుగా వీళ్ళని కూడా ఏర్పాటు చేసి వీళ్ళని ఇక్కడ ఇరవై నాలుగు గంటలు పోలీసు, రెవెన్యూ, ఇరిగేషన్ ఎలా అయితే కష్టపడుతున్నారో, అలాగే మత్స్యకారుల సంఘాన్ని అంతటినీ కూడా ఇక్కడ నుంచోబెట్టి వీళ్ళు ఎటువంటి ప్రజలకు ఎటువంటి ప్రమాదం లేకుండా చర్యలు తీసుకునే భాగంలో ఇక్కడ పనిచేస్తున్నారు. Thank you, thank you very much. Cameraman Ganga Prasad తో అధికారి అధికారి న్యూస్.